ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
DANDORA న్యూస్ మాసాయిపేట మండలం ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మంద కృష్ణ మాదిగ ఆదేశాల మేరకు మెదక్ ఎమ్మార్పీఎస్ జిల్లా ఇన్ఛార్జీ లింగంపల్లి శ్రీనివాస్ మాదిగ ఆదేశాల మేరకు మాసాయిపేట గ్రామ ఎమ్మార్పీఎస్ నూతన కమిటీని ఆదివారం నాడు గ్రామ కమిటీ వేయడం జరిగింది. మాసాయిపేట గ్రామ కమిటీ అధ్యక్షులుగా బొడ్డు నరేష్ మాదిగ, ఉపాధ్యక్షులుగా ముక్క శ్రీకాంత్ మాదిగ, ప్రధాన కార్యదర్శిగా శేషన్ శరత్ మాదిగ, ప్రచార కార్యదర్శిగా గౌరగల్ల శివశంకర్ మాదిగ, కోశాధికారిగా తుడుం శ్రీకాంత్, సలహాదారులుగా ఎర్ర శ్రీకాంత్ మాదిగ, సాయి కుమార్ మాదిగ, కుకునూర్ రాకేష్ మాదిగలను ఎన్నుకోవడం జరిగింది. అలాగే మాసాయిపేట మండల ఎమ్మార్పీఎస్ ఇన్ఛార్జీగా ముక్క విశాల్ మాదిగను ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నిక ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకులు మాసాయిపేట యాదగిరి మాదిగ, కొమ్ము శేకులు మాదిగ మరియు మాదిగ విద్యార్థి సమాఖ్య జిల్లా అధికార ప్రతినిధి ముక్క వినోద్ మాదిగ, మాదిగ మహిళా సమాఖ్య జిల్లా అధికార ప్రతినిధి గుడ్డి శోభ మాదిగల ఆధ్వర్యంలో జరిగాయి.
పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు మెదక్ జిల్లాలో గ్రామ స్థాయి నుంచి ఎంఆర్పిఎస్ను బలోపేతం చేసే విధంగా నూతన గ్రామ కమిటీలు నిర్మాణం చేయడం జరుగుతున్నది. ఇందులో భాగంగా ఉమ్మడి వెల్దుర్తి మండలం, ప్రస్తుతం మాసాయిపేట మండలంలోని మాసాయిపేట గ్రామ నూతన ఎంఆర్పిఎస్ కమిటీని ఈరోజు నియమించడం జరిగింది. ఈ నూతన గ్రామ కమిటీ అధ్యక్షులుగా మన నరేష్ మాదిగను, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా మా శరత్ మాదిగను, ఇంకా గ్రామ కమిటీ ఉపాధ్యక్షులు, కార్యదర్శి, ప్రచార కార్యదర్శి, సలహాదారులుగా మరి ఎన్నుకోవడం జరిగింది. మాసాయిపేట మండలానికి నూతన ఇన్ఛార్జిగా ముక్క విశాల్ మాదిగను ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నిక మొత్తము ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు మాసాయిపేట యాదగిరి మాదిగ, కొమ్ము సేకులు మాదిగ, మాదిగ విద్యార్థి సమాఖ్య నాయకులు ముక్క వినోద్ మాదిగ, మాదిగ మహిళా సమాఖ్య నాయకురాలు గుడ్డి శోభరాణి మాదిగల ఆధ్వర్యంలో ఈ నియామకం జరిగిందనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా ముప్పై ఏండ్ల సుదీర్ఘ ఉద్యమంలో ఎస్సీల ఏబిసిడి వర్గీకరణ సాధన అనేది కీలక దశకు చేరుకున్నది కాబట్టి మాదిగల్ని మరొక్కసారి సమీకరించి కోల్పోయిన హక్కులను తిరిగి సాధించుకునేందుకు నూతన ఉద్యమాన్ని శ్రీకారం చుడతా ఉన్నాం. ఈ క్రమంలోనే నరేంద్ర మోడీ గారు మాదిగలకి ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం. మరి ఎస్సీల ఏబిసిడి వర్గీకరణ అంతిమ దశకు చేరుకున్నందున మరి మాదిగల కవాతును జూలై ఏడున వరంగల్లో నిర్వహిస్తూ ఉన్నాం. భారీ ఎత్తున జరిగేటటువంటి మాదిగ కవాతును విజయవంతం చేయడం కోసం మాసాయిపేట మండలం నుంచి మాసాయిపేట నూతన గ్రామ కమిటీ కూడా అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. ఏది ఏమైనా సుదీర్ఘ ముప్పై సంవత్సరాల ఉద్యమంలో సాధించుకుంటున్నటువంటి ఒక కుల సంఘంగా పుట్టి, ఒక కుల సంఘం అది మాదిగత్వం మాదిగత్వం కాకుండా మానవత్వంతో ఈ సమాజంలో ఉన్న సబ్బండ వర్గాలకు సేవ చేసి ముప్పై ఏండ్ల పాటు అనేక మంది సహాయ సహాయ సహకారాలతోటి ముందుకు సాగిన ఏకైక కుల సంఘం ఇది మాదిగ దండోరా సంఘం అనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. గౌరవ మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వంలో బలమైన ఉద్యమకారులుగా నిలబడ్డందుకు గర్వపడతా ఉన్నాం. మరి వరంగల్లో జూలై ఏడున జరిగే మాదిగల ఆత్మగౌరవ కవాతును కూడా విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా మెదక్ జిల్లా నుంచి సన్నద్ధం కావాల్సిందిగా ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. జై మాదిగా, జై మాదిగా,
జై మాదిగ, జై మాదిగ.